ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గవ్వల ప్రశ్నలు వేయడం అనేది జరుగుతుంది.
మీకు సంబంధించినటువంటి దేవుడికి సంబంధించి పూజ అంటే మామూలుగా మొక్కుకోండి.
ఉమ్, సరే స్వామి.
ఆ మొక్కుకోవడం వల్ల ఇప్పుడు ఆ ఈ ప్రశ్న అనేది వేయడం జరుగుతుంది. ఒక మూడు సార్లు వేయడం జరుగుతుంది.
ఉమ్,
ఆ మూడు సార్లు మీరు మీ యొక్క జాతక రీత్యా ప్రకారంగా మీకు సంబంధించిన సమస్య గురించి చెప్పడం జరుగుతుంది.
సరే గురుగారు.
ఓకే, మొక్కుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నా స్వామి.
ఓకే. ఓం నమో వెంకటేశాయ. ఓకే. శ్రీ వెంకటేశ లక్ష్మీ కనకదుర్గ. ఓకే, మీరు అడిగిన ప్రశ్నకు ఆరోగ్య ప్రశ్న గురించి అడగడం జరిగింది. మీ ఆరోగ్య ప్రశ్నలో మూడు సార్ల గవ్వల ప్రకారంగా శ్రీ కనకదుర్గమ్మ వారి యొక్క ప్రశ్న విధానం అడగడం జరిగింది.
ఆ, చెప్పండి స్వామి.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రశ్న విధానం, శ్రీ జగన్మాత రేణుకెల్లమ్మ వారి యొక్క ప్రశ్న విధానం అడగడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏ ప్రశ్న విధానం చూసినా మీకు పూర్వకాలంలో రేణుకెల్లమ్మ వారి యొక్క అనుగ్రహం ఉంది అని వచ్చింది.
ఉమ్,
రెండోది ముత్యాలమ్మ తల్లి కూడా అనుగ్రహం ఉన్నది. కానీ ఆ దేవతల యొక్క అనుగ్రహాలను కూడా వీళ్ళు కొంత మీరు వాటిపైన మరి ఏదో ఒక విధంగా కట్టి పెట్టడం వల్ల కొంత రకమైనటువంటి స్త్రీ విధానాలకు కోపాలలకు కొంత ఇబ్బంది పరై చేతబాడు లక్షణాలు అనేవి వచ్చినాయి.
ఉమ్, స్వామి. ఉమ్,
ఇలా కూడా గవ్వల ప్రశ్నలు కూడా వీటికి గవ
ఉమ్, ఉమ్. మరి అది తొలగిపోయే విధానం స్వామి మరి.
వీటికి తొలగిపోవాలి అంటే వాస్తవంగా రేణు అంటే అమ్మవారు అంటే మీకు పూర్వ విధానంలో ఉన్న అమ్మవారి యొక్క ఆదిశక్తి రూపంలో ఉన్న పుట్ట పుట్టలో రూపంలో ఉన్నటువంటి జగన్మాత రేణుకెల్లమ్మ వారి యొక్క అనుగ్రహాన్ని తీసుకుంటేనే మీకు ఆ యొక్క అనుగ్రహం వల్లనే కలుగుతుంది.
ఉమ్, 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 స్వామి.
కాబట్టి అన్నిటికీ అన్నిటికీ మూల రూపమైనటువంటి తల్లి రేణుకెల్లమ్మ వారు.
ఉమ్,
ఆమెను కాక మీరు ప్రసన్నంగా చేసుకుంటే సర్వ దోషాలను నివారింపజేస్తుంది. నరాల ఇబ్బందులు పాలవుతున్నారు కాబట్టి ఈ నరాల పర్పస్లో మనకు గవ్వలో కూడా చాలాసార్లు అట్లా ప్రశ్నల విధానం వేస్తే కూడా ఏమొస్తుందంటే శరీరంలో మొత్తం ఉక్కిరి బిక్కిరి అవ్వడానికి కారణం మొత్తం నరాల మస్తిష్కంలో దెబ్బతినడం, నరాల సంబంధించి ఒక్కొక్కసారి బాడీ షేక్ కావడం ఇవన్నీ జరుగుతుంది.
ఉమ్, స్వామి. ఉమ్,
కాబట్టి ఆ అమ్మవారిని శరణు వేడాలి, ఆ రేణుకెళ్ళ అమ్మవారిని.
ఉమ్, ఉమ్.
ఎలా అంటే మీకు పూర్వంలో కూడా ఉంది అట, కానీ మీరు ఎందుకు అది తెలియకనా?
అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం నార్మల్ గా పెట్టుకుంటాను స్వామి. ఇప్పుడు ఈ మంగళవారం మంగళవారం ప్రతి సంవత్సరం ఈ రోజుల్లో పెట్టుకుంటాను.
ఓకే అమ్మా.
ఇప్పుడు ఎల్లుండి పెట్టుకునేది ఉన్నది మళ్ళీ మంగళవారం.
అదే అదే మీకు
మరి ఇంకేమన్నా వేరే వేరే కొత్తగా ఏమన్నా ఉన్నదా? మరి మా పాత మా అత్త వాళ్ళు పెట్టిన ప్రకారమే మేము చేస్తాను.
అయితే ఇప్పుడు మీకు వాస్తవంగా ఏంటంటే మనం పండుగలు చేయకపోవడం వల్ల కూడా జరిగేది ఏమిటి అంటే ఈ మిగతా వాళ్ళ యొక్క కనుదృష్టికి ఆ వాళ్ళ యొక్క కొంతవరకు వాళ్ళకు సంబంధించిన గాలి ప్రభావాలకు లోనవడం వల్ల మన దేవతలు చేసేటువంటి మనం చేసేటువంటి పనుల వల్ల అంటే మనం దేవుళ్ళు మొక్కేటువంటి మొక్కులు మర్చిపోవడం వల్ల వాళ్ళు చేసే ప్రభావాలు ఎక్కువ అవడం అనేది జరుగుతుంది అనమాట.
ఉమ్, ఉమ్,
అంటే మీరు ఎక్కడైనా డబ్బులు తీసుకొచ్చినాక వడ్డీ కట్టకపోతే ఎట్లయితే ఇబ్బంది పెడతారో, ఇక్కడ కూడా అమ్మవార్ల పర్పస్లో పూర్వంలో ఉంది. గత మీకు అంటే మీకు పెళ్లి ముందు నుంచే వాళ్ళ ఇంట్లో అమ్మవారు తాండవించినట్టుగా ఉంది. కానీ వాళ్ళు ఎందుకో పట్టించుకోకపోవడం వల్ల నాగదోషానికి మీరు ఉన్నది. కాబట్టి ఈ దేవత ప్రతి ఒక్క దేవుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్క దేవస్థానాల కాడ ఉంటుంది. దేవ దేవుడికి గోపురంగా ఉంటుంది. కాబట్టి కాబట్టి నాగస్వరూపంతోనే గవ్వలు కూడా తిరుగుతున్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క అమ్మవారిని కనుక శరణు వేడిరనుకో తప్పనిసరి ఈ యొక్క మీకు ఉండబడిన దోషాలు కూడా తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంకు మీరు తప్పనిసరి ప్రీతిపాత్రులు అవుతారు. కాబట్టి ఆమెను శరణు వేయడం. తర్వాత నాగ సంబంధించినటువంటి విధానాలు ఎలా అంటే ఎక్కువగా పుట్టల కాడ కానీ లేకపోతే ఎప్పుడు ఎవరన్నా పట్నాలు వేసుకుంటున్నప్పుడు కానీ మీరు అక్కడ అమ్మవారికి ఆడ కొంత అమౌంట్ లెక్క ఇచ్చుకొని మీరు అందులో కూడా పట్నాలలో పాల్గొన్నట్లయితే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల కొంత తిరిగి పోయినటువంటి శక్తి కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే లోకాలను కాసేటువంటి తల్లి కాబట్టి ఆ లోకాలను అందరూ అన్ని గోపురాలతో ఏర్ ఏర్పడ్డటువంటి దేవస్థానాలు కానీ ఒక అమ్మవారు మాత్రం పుట్ట రూపంలో గోపురం ఏర్పరచుకొని ఈ లోకాలను కాసేటువంటి తల్లి కాబట్టి మరీ ముఖ్యంగా అమ్మవారిదే బాగా వస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే మీరు దగ్గర దగ్గర ఒక ఒక నలభై సంవత్సరాల క్రితం అంటే నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి తల్లి కూడా తిరుగుతూ అవుపడుతుంది బాగా.
అయితే మేము వాళ్ళు పెట్టిన పద్ధతి ప్రకారమే మా పెద్దలు పెట్టిన పద్ధతి ప్రకారం మేము ఇప్పుడు జరుపుకుంటున్నాం స్వామి. మరి
ఓకే, ఇప్పుడు పెద్దల ప్రకారం పెట్టినావు కరెక్టే స్వామి. ఇప్పుడు ఒకప్పుడు బర్త్డేలు బర్త్డేలు చేసిరా? ఒకప్పుడు పిల్లల బర్త్డేలు చేసిరా అమ్మా?
చేయలే చేయలే.
తర్వాత ఏమైంది, పిల్లల బర్త్డేలు చేసిరు. చేసుకుంటూ చేసుకుంటే ఏమైంది, ఒక్కొక్కరికి వాళ్ళకి కలిగిన కొద్దీ పెద్ద ఎత్తున ఫంక్షన్ హాలల్లా గ్రాండ్గా గొర్రెపోతులతో ఇట్లా చేసుకుంటున్నారు. అయితే అప్పుడు లెక్క ఉన్నటువంటి తల్లి అట్లనే చూసుకుంటే ఎట్లా? కాకపోతే ఎలా చేయాలనేది ఐలోను మల్లన్న కాడ కానీ కోరెల్లి కాడ కానీ మీరు అక్కడ ఎప్పుడైతే వెళ్తే అక్కడ మామూలుగా ఎల్లమ్మ తల్లి పట్నాలు వేసుకుంటూ కాకపోతే అమ్మవారు అక్కడ నుంచి అనుగ్రహంగా ఇస్తే బండారు రూపంలో నీ ఇంటికి వస్తుంది.
సరే స్వామి. మరి
అలా కాక చేసుకున్నట్టయితే మీకు ఉండబడిన వాస్తవంగానైతే గత కొన్ని నెలల నుంచి సంవత్సరాల నుంచి ఇంటి యందు స్త్రీ విధానం కన్నుబడ్డది. దానివల్ల ఇంటిలో అనేక రకాలకు ఇబ్బందుల కారణం జరగడానికి ఆ ముఖ్య విధానం అయింది. కాబట్టి వాటిని అన్నిటినీ తరిమి కొట్టగలిగే శక్తి ఒక నాగశక్తే. ఆ నాగశక్తి ఎప్పుడైతే మనకు అనుగ్రహం ఉంటుందో, ఎందుకు అంటే నాగశక్తి సాధించిండు కనుక నాగశక్తి అనేది సామాన్యమైన శక్తి కాదు. కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి తప్పనిసరి. ఆ జగన్మాత రేణుకెల్లమ్మ తల్లి మీకు అనేక రూపాలతో అవతరిస్తుంది. బెజవాడలో కనకదుర్గ రూపంగా ఊపాడుతుంది, వరంగల్లో భద్రకాళిగా, ఇట్లా మన తెలంగాణ మన ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతాల్లో రేణుకెల్లమ్మ వారిగా, కంచిలో కామాక్షిగా అనేక రూపాలతో అవతరించే తల్లి కాబట్టి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి కనుక నువ్వు కనుక ప్రయత్నం చేస్తే భయాలన్నింటినీ తొలగిపోగ పోగొట్టగలిగే శక్తి ఉంటుంది అమ్మవారికి.
సరే స్వామి.
మరి.
చేయండి. మంగళవారం రోజు చక్కగా అమ్మవారికి యాపమండలు అవి ఇవి తీసుకొచ్చుకొని ఇంటికాడ మీరు ఏవైతే చేస్తున్నారో అవి చేసుకుంటూ, తల్లి నాకు కొంచెం స్వామివారు ఇట్లా చెప్పిండు, మరి అట్లా నాకు ఏదైనా చేయాలంటే నాకు కలలో ఊపడి చెప్పు తల్లి అని చెప్పు.
సరే స్వామి.
అట్లా చేసుకొని నీకు ముందు ముందు పర్పస్ కూడా ఇంటి పర్పస్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇంటి కూడా మంచి అనేక రకాలు నడిపించే శక్తి ఇస్తుందట అమ్మవారు.
సరే స్వామి.
ఓకే అమ్మ, మంచిది, ధన్యవాదాలు.
మైబాద్ నుండి ఉమాగారు, వరంగల్ నుండి స్రవంతి మరియు సూర్యాపేట నుండి శంకర్, హన్మకొండ నుండి శిరీష మొదలైన వారు ఈ యొక్క గవ్వల ప్రశ్నను ఉపయోగించుకోవడం జరిగింది. వీరు విద్య గురించి, ఆరోగ్యాదుల గురించి, గృహవాస సంబంధించినటువంటి గురించి ప్రశ్నలు అడగడం జరిగింది. కావున ఒక్కరి మాత్రం ఎక్కువగా అనారోగ్య సమస్యల గురించి ఉండడం వల్ల వారిని ఫోను మాట్లాడడం జరిగింది. లైవ్లో సమస్యలను వారికే చెప్పడం అనేది జరిగింది. కావున ఈ యొక్క గవ్వల ప్రశ్నను వినియోగించుకున్నటువంటి వారు మిగతా మంది కూడా ఈ యొక్క గవ్వల ప్రశ్నను వినియోగించుకోండి. మీ మీ ప్రాంతాలలో ఉండబడిన సమస్యల గురించి కానీ, మీకు ఉండబడిన దోషాల గురించి కానీ చక్కగా తెలుసుకోండి ఈ యొక్క గవ్వల ప్రశ్నను. ఓకేనండి. ఇప్పటి వరకు గవ్వల ప్రశ్నను ఉపయోగించుకున్నటువంటి వారు పలు పలు ప్రాంతాల నుండి ఫోన్లు చేసి వాళ్ళ యొక్క సమస్యల గురించి తెలుసుకోవడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ చేతిలో ఉన్నటువంటి ఫోను ద్వారా ఉచితంగానే గవ్వల ప్రశ్న ద్వారా మీ యొక్క సమస్యలను తెలుసుకోండి. మరియు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ యొక్క ఛానల్ ప్రకారంగా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఆ యొక్క స్వామివారి ఉపాసన విధానంలో కానీ, గవల ప్రశ్న ద్వారా కానీ, లకోట ప్రశ్నల ద్వారా కానీ తప్పనిసరి తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు చేయడం చేసేదల్లా ఒకటే, మీ యొక్క ఇతరులకు కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కింద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి ఈ యొక్క మాకు తెలుపగలరండి. ధన్యవాదాలండి.